కట్ చేశారండి, చెప్పండి.
ఆ! పరిశుద్ధ గ్రంథం బైబిలే కాదు అని చెప్పేసి అన్నారు కదా సార్. దాని గురించి మీరు ఏమన్నా వివరణ ఇస్తారా?
ఎవరంటే నేను ఆల్రెడీ నా వీడియోలో చెప్పదలుచుకుని చెప్పానండి.
అంటే పర్సనల్‌గా ఇప్పుడు నేను కాల్ చేశాను సార్. నేనైతే క్రిస్టియానిటీలో లేను. మరి మీరు చెప్పే దాని ప్రకారం ఏది సత్యమని తెలుసుకోవాలని మీకు కాల్ చేశాను.
సార్ నాకు అంత తీరిక టైము రెండు లేవండి.
మరి మీరు చెప్తున్నారు కదా సార్.
సరే, మా ఫ్రెండ్ని కలుపుతాను, అతను మాట్లాడతాడండి, సరేనా? అతను కూడా ఇట్లా క్రిస్టియన్స్ పైన చేస్తూ ఉంటాడు, అతనితో మాట్లాడండి.
ఆ!
ఒక నిమిషం లైన్లో ఉంది.
ఆ! Okay sir.
రాజుగారు ఉన్నారండి?
ఆ! ఆ! అయ్యా! అయ్యా!
రాజుగారు,
చెప్పండి. Praise lord.
ఇతను మీరు ఇంతకుముందు పాస్టర్ కదా,
అవునవును.
ఒకసారి మాట్లాడండి తమ్ముడితో.
Sir sir. Sir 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 praise lord చెప్పండి.
Praise lord ఎందుకులేండి సార్. నమస్కారం సార్.
నమస్తే సార్. చెప్పండి సార్.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే సార్, బైబిలు పరిశుద్ధ గ్రంథం కాదంటున్నారు.
ఆ!
యేసు ప్రభు దేవుడే కాదని అంటున్నారు.
ఆ!
మేరీమాత ఒక వేశ్య అని అంటున్నారు.
ఆ!
అది ఏ కోణంలో అని నేను అడుగుతున్నాను సార్.
సరే ఇక్కడ మీరు ఒక పని చేయండి. ఇక్కడ బైబిల్లో యేసు దేవుడు కాదని మనం చెప్పడం కాదండి.
ఆ!
బైబిల్ సృష్టికర్త ఎవరైతే ఉన్నాడో యెహోవా అంటాడు.
ఆ!
ఆదికాండంలో ఉంటది.
ఆ!
నేను తప్ప నీటినే గాని, ఆకాశమునే గాని, భూమినే గాని, ఏంటి పంచభూతాల్లో ఎక్కడైనా గాని వేరే దేవుడు లేడు.
అవును. ఆ! హ్మ్.
అలా కొలిస్తే చంపేయండి.
మరి యేసు ప్రభు ఏమన్నాడు సార్?
చెప్పానండి. అలా కొలిస్తే చంపేయండి అంటాడు.
సార్?
తర్వాత నేను తప్ప ఇంకొక దేవుడు ఉన్నాడా? సాక్ష్యం చెప్పండి అని అంటాడు యెహోవా. కాబట్టి ఏంటంటే ఇంకొకటి మేరీ విషయం చెప్తే యూదులు ఏమంటారంటే యేసు ప్రభుని ఒకసారి నీ వలె మేము వ్యభిచారము వలన పుట్టలేదు అంటారు.
హ్మ్. ఆ!
నీ వలె మేము వ్యభిచారము వలన పుట్టలేదు అంటారు. అప్పుడేంటి ఇప్పుడు మనమేం అంటలా, అప్పుడు యేసు దేవుడు కాదని ఎవరు అంటున్నారు? యెహోవా అంటున్నాడు. నేను తప్ప ఇంకొకడు లేడురా బాబు అన్నాడు. తప్ప నేను కాకుండా ఇంకొకడు ఉంటాడు, యేసు అనేవాడు ఉండాడు అని ఆయన చెప్పలా, నేనే అన్నాడు.
సార్ సరే సార్, మీరు చెప్పింది ఓకే, బానే ఉంది, అది కరెక్టే.
ఆ.
కానీ యేసు ప్రభు కూడా అన్నాడు కదా సార్, తండ్రి నేను ఏకమై ఉన్నాము, నేను
ఉమ్, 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 ఉమ్.
సృష్టి పుట్టక ముందు నుండి నేను తండ్రితో ఉన్నానని అన్నారు కదా సార్. మరి దానికేమంటారు సార్?
తండ్రి ఇప్పుడు నీ కొడుకు నువ్వు ఏకమై ఉంటావా బాబు? ఇప్పుడు నీ కొడుకు పుట్టా అనుకో, నువ్వు నీ కొడుకు ఒకటే.
అదేంటి సార్, ఇప్పుడు వారసత్వం అని కాకపోయినా తండ్రి ఆయన ఏకమైనప్పుడు ఆయన మధ్యవర్తిగా వచ్చాడు కదా.
ఉమ్. ఇప్పుడు తండ్రి అంటే ఎవరని? ఇప్పుడు ఆయన ఎప్పుడు కూడా యేసు అనేవాడిని ఒకరిని పుట్టిస్తాను, అతను ఈ పాపాల కోసం చచ్చిపోతాడని ఇప్పుడు ఆయన చెప్పలేదు.
అందుకే సార్ ప్రవక్తలు కూడా ప్రవచించారు కదా.
చెప్పేది వినండి సార్. యేసు ప్రభు అనేవాడిని నేను పుట్టిస్తాను, ఆడు నా కొడుకు, వాడు ప్రపంచ మానవాళి పాపాల కోసం చచ్చిపోతాడనేది నీకు బైబిల్లో ఆది కాండంలో కానీ ప్రకటన గ్రంథంలో ఎక్కడా ఉండదు.
ఇప్పుడు బైబిల్లో రెఫరెన్స్లు ఉన్నాయి కదా సార్ కొన్ని, యేసు ప్రభువుకి ఆధారం చేసుకుని, అంటే పేరు లేదు.
ఉమ్. ఆ, మరి ఇప్పుడు కాదండి, ఇప్పుడు నేను చెప్తానండి.
ప్రవక్త. ఆ,
ఇప్పుడు నిన్న ఏం జరిగిందంటే, నిన్న ఒక తెలంగాణ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంది.
ఆ, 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 ఆ,
ఆ ట్రైన్ కింద ఒక పంది పడి చచ్చిపోయింది.
ఆ.
ఇప్పుడు ఆ పంది చచ్చింది కాబట్టి మనుషుల పాపాల కోసం ట్రైన్ కింద పడి పంది చచ్చిపోయింది, పంది దేవుడు అందామా?
అలా ఎలా ఉంది సార్, నాకు అర్థం కాదు మీరు చెప్పింది.
అండి, అక్కడెక్కడో యేసు అనేవాడిని వాళ్ళ గొడవల మధ్యలో అతను చంపారు. ఆ సిలువ మరణం అనేది చాలా దారుణమైన మరణం. అది ఎందుకు వేస్తారంటే పాపులకే వేస్తారు.
సరే సార్,
చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళకే సిలువ మరణం వేస్తారు. కాబట్టి యేసు అనే అతను చాలా పాపం చేశాడు కాబట్టి అక్కడ రోమన్ సైనికులు అతన్ని సిలువ వేసి చంపడం జరిగింది.
ఏం చేశారు సార్ పాపం? సార్ యేసు ప్రభు ఏం పాపం చేశారు సార్?
ఆ- ఆ- ఏదైతే ఆజ్ఞ ఉందో ఆజ్ఞ అతిక్రమణే మహాపాపం.
అదే ఆజ్ఞ ఏం అతిక్రమించారు అంటున్నాను సార్.
ఓకే, నీకు యెహోవా ఏం చెప్తాడు? వ్యభిచారం చేసిన స్త్రీని చంపమంటాడు. మరి యేసు ఏం చెప్తాడు? వ్యభిచారం చేసిన స్త్రీని చంపొద్దు అంటాడు. యెహోవా ఏం చెప్తాడు?
లేదు సార్, లేదు సార్, మీరు అర్థం కాలేదు ఆ విషయం అయితే. మీకు ఒక స్త్రీనే తీసుకొని వచ్చారు అక్కడికి, పాపం చేసి పట్టబడిన స్త్రీనే తీసుకొచ్చారు.
ఆ,
లెక్క అయితే ఎవడితో అయితే పాపం చేసిందో వాళ్ళిద్దరిని తీసుకొచ్చి రాళ్లతో కొట్టి చంపాలి, అది మెయిన్ కాన్సెప్ట్ అక్కడ.
ఆ, ఆ,
కానీ ఒక స్త్రీని తీసుకొచ్చి వాళ్ళు ఇది చేశారంటే అక్కడ శాస్త్రుల్లో కూడా అయి ఉండొచ్చు, పరిసయ్యుల్లో కూడా ఉండొచ్చు, లేకపోతే యూదుడే అయి ఉండొచ్చు, కుల పెద్దలు అయి ఉండొచ్చు, ఎవడైనా అయి ఉండొచ్చు. కానీ వాడిని బయటికి రానివ్వాల.
ఆ.
అందుకనే అక్కడ యేసు ప్రభు మీలో ఎవడు పాపం చేయలేదో ఆవిడ మీద మొదట రాయేయమన్నాడు.
మరి యేసు కూడా ఎందుకు చేయలేదు? యేసు పాపం చేశాడా చేయలేదా?
ఇక్కడ కాన్సెప్ట్ ఆమెను కొట్టడం చంపడం కాదు కదా సార్.
ఏంటంటే ఇప్పుడు ఏమన్నాడు?
ఆయన వచ్చింది ఏంటంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాను అన్నాడు.
మీలో పాపం లేని వాడు చెప్పేది వినండి సార్. చెప్పేది వినండి,
ఆయన శిక్షించడానికి రాలేదు కదా సార్, రక్షించడానికి వచ్చాను అన్నాడు.
చెప్పేది వినండి సార్.
ఆయన ఎలా శిక్షిస్తాడు?
ఇప్పుడు మరి శిక్షించడానికి వచ్చినోడు మరి దేవుడు కదా. మరి యెహోవా ఏం చెప్పాడు? వ్యభిచారం చేసిన స్త్రీని రాళ్ళతో కొట్టి చంపమన్నాడు.
చెప్పింది. అవును
యెహోవా చెప్పిందే. మరి యేసు వచ్చినప్పుడు చంపొద్దన్నాడు. అంటే చంపొద్దన్నాడు దేవుడైతే చంపమన్నాడు రాక్షసుడేగా.
మీకు అక్కడ కాన్సెప్ట్ నేను చెప్పింది క్లియర్ గా విన్నారు కదా సార్ మీరు.
కాన్సెప్ట్ ఏదైతేనేముందండి, ఇప్పుడు ఒక దొంగతనం చేసినోడిని అరే పట్టుకొని చంపటం నా కొడుకుని అన్నోడు మంచోడైతే ఏంటి, దొంగతనం చేసిన వాడిని వదిలిపెట్టమన్నోడు మంచోడైతే చంపమన్నోడు రాక్షసుడనే అర్థం. ఇప్పుడు ఎవరిని తీసుకోవాలి నువ్వు?
అసలు యాక్చువల్ గా అయితే పాత నిబంధన మొత్తం యూదులకు రాయబడింది సార్. అది అక్కడ వరకు కూడా ఏంటి ఒక గోత్రానికి సంబంధించిన, ఒక కులానికి సంబంధించిన దేవుడుగానే అక్కడ ఆయన నడుచుకున్నాడు అని 100% నేనే ఒప్పుకుంటున్నా.
ఆ,
ఆ
ఆ, ఒప్పుకున్నావు. ఇంకా
కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత మాత్రం సర్వ సమాజానికి సువార్త ద్వారా ఆయన మంచిని పంచిండు.
అవునా? మరి ఎందుకని ఒకసారి ఆయన ఉపమానంగా చెప్తా ఉంటే, ఏంటి ప్రభా మీరు ఉపమానంగా మీరు ఎందుకు ఇలా ప్రవచిస్తున్నారంటే ఆయన ఏం చెప్తాడు తెలుసా?
ఆ,
పరలోకం మీకు మాత్రమే అనుగ్రహించబడింది, అన్యులు విన్నను వినకుండా, కన్నను కనకుండా రహస్యంగా మీకు మాత్రమే చెప్తున్నాను, పరలోకం అన్యులకు ప్రవేశం లేదని ఎందుకంటాడు మరి?
ఉమ్. మర్మాల గురించి మీకు విశదపరిచి మీకు అర్థమైంది. కొంతమంది దీన్ని విశదపరిచిన అర్థం చేసుకోలేరు అన్న కాన్సెప్ట్ మీద ఆయన చెప్పారు సార్.
మర్మాలు కాదండి, పరలోకం గురించి అన్నాడే.
ఇప్పుడు ఆయన శిష్యులతో చెప్పారు సార్. అక్కడ యూదులందరినీ కూర్చోబెట్టో లేకపోతే ఇశ్రాయేలీల వరకు కూర్చోబెట్టి చెప్పలేదు.
కాదు, అనేది శిష్యులకు మాత్రమేనా?
12 మంది అక్కడ కూర్చొని, 12 మంది అక్కడ కూర్చొని ఇట్లా చెప్పారు కదా ప్రభువా, దీని వివరణ ఏంటని అడిగితే అప్పుడు వాళ్ళకి విశదపరిచారు సార్. అది
కాదండి, పరలోకం అనేది వాళ్ళకి మాత్రమేనా, శిష్యులకు మాత్రమేనా? పోనీ చెప్పండి. ఆయన ఏమన్నాడు?
లేదు కదా సార్, శిష్యులకే ఆయన అనుకుంటే ఆయన 12 మందిని రక్షించి వెళ్ళిపోయేవాళ్ళు కదా.
పరలోకం మీకు మాత్రమే అనుగ్రహం. ఏమండి, నేను పాస్టర్నే, నేను 14 సంవత్సరాలు పాస్టర్గా చేశాను. నా దగ్గర 420 మంది నాకు విశ్వాసులు ఉండేవాళ్ళు.
ఉమ్.
ఏంటి నీకు నాకు దశం భాగం ఎంత వస్తుందో కూడా చెప్తా, 3,50,000 వచ్చేది నాకు నెలకి.
ఆ. సార్ మీ మీ అనుభవంలో సగం లేదు సార్ నా వయసు లెక్క అయితే.
అంటే నేను చెప్పేది వినాలి.
కానీ ఎందుకంటే
అక్కడ పరలోకం గురించే ఆయన ఉపమానంగా బోధిస్తుంటే వాళ్ళు డౌట్ వచ్చి అడుగుతారు, ఇదేంటి దేవుడు అనేవాడు అందరికి కాదు కదా, మరి మాకొక్కరికే మీరు ఎందుకు బోధిస్తున్నారంటే, బాబు పరలోకం అనేది మీకు మాత్రమే అనుగ్రహించబడింది, అన్యులు వినకూడదు, విన్నా గ్రహించకూడదు, గ్రహించినా అక్కడికి చేరకూడదు అని ఆయన తలంపది. అంతేగాని
అలా అనుకుంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చానని ఎందుకంటారు? అంతమందికి సువార్త ఎందుకు చెప్తారు కాలినడకనెళ్ళి?
సువార్త అంటే ఏందో చెప్పండి నాకు తెలిసి. సువార్త అంటున్నారు, సువార్త అంటే ఏంటి?
చాలా మందికి దేవుని రాకడ గురించి చెప్పారు సార్ వాక్యపరంగా.
సువార్త అంటే దేవుడు రావడమా?
అంటే వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోవడం నిజమేంటి సత్యమేంటి అని వాక్యం చెప్పారు, కొంతమందికి స్వస్థతలు చేశారు, కొంతమందికి బాగు చేశారు, దయ్యాలు పెట్టిన వాళ్ళు నడిపించారు, ఇవన్నీ చేశారు కదా సార్.
ఎవరు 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 పట్టింది, ఎవరు ఇరిపించారు? ఏసా అక్కడ ఉన్నటువంటి ప్రజల, ఇప్పుడు ఉన్నటువంటి పాస్టర్లా?
యేసు ప్రభువే కదా సార్, బైబిల్లో ఉంది కదా సార్, మీకు తెలుసు కదా.
అసలు
మీరు మళ్ళీ అడగటం ఎలా ఉందంటే ఇది.
బైబిల్లో యేసుకి ఎన్ని పేజీలు ఉన్నాయో తెలుసా? 32 పేజీలు ఉన్నాయి.
ఆ,
బైబిల్లో ఎన్ని మహిమలు చేశాడు తెలుసా ఆయన?
ఆ,
మొత్తం కలిపి ఇడిచి కొట్టినా కూడా 27 కన్నా ఎక్కువ లేవు ఆయన చేసిన మహిమలు. 27, నువ్వు ఎంత లెక్కేసుకున్నా కూడా 27 కన్నా ఎక్కువ లేవు ఆయన చేసిన మహిమలు.
అవును. ఆ
ఆయన పుట్టింది ఎన్ని సంవత్సరాలు తెలుసా? 36 సంవత్సరాలు 6 నెలలు. అసలు ఆయన 12 18 సంవత్సరాలు ఎక్కడికో వెళ్ళిపోయారు, మిస్సింగ్ ఇయర్స్, అది ఎవడికి తెలియదు.
33.5 సంవత్సరాలు సార్.
ఆయన పనిచేసింది ముఖ్యంగా ఎక్కువ పనిచేసింది కూడా 6 నెలలే.
సార్ ఎవరికి తెలియదు అన్నప్పుడు దాని గురించి మనకెందుకు సార్? ఎవరికి తెలియదు అంటున్నారు, మనకు తెలియదుగా. దాన్ని ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు?
ఎందుకు అదే ఎందుకు ఇప్పుడు ఏం చేశాడని ఆయన?
నాకు అర్థం కాదు.
ఇప్పుడు యేసు పేరట ఒక ఒక ప్రవచనం ఉంటుంది తమ్ముడు. యూదా వంశమున నీతి చిగురును పుట్టింతును, రాజగును రాజ రెండు జనాంగమును ఏకం చేయను, రాజ్యము ఎల్లకాలము పరిపాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంటది.
ఆ,
ఉందా యూదా వంశం నీతి చిగురు అని?
ఆ, ఉంది సార్.
మరి యూదా వంశం నీతి చిగురు అంటే ఎవరు చెప్పు?
ఆ?
యూదా వంశంలో నీతి చిగురు అంటే ఎవరు?
హలో సార్, మీ వాయిస్ కట్ అవుతుంది సార్, వినిపించట్లేదు సరిగ్గా.
యూదా వంశంలో నీతి చిగురు అంటే ఎవరు?
హలో,
ప్రశ్న క్లియర్ గా ఉంది మీకు.
క్లియర్ గా వినిపించట్లేదు సార్ మీ వాయిస్.
నా ప్రశ్న మీకు క్లియర్ గా ఉందండి. యూదా వంశమున నీతి చిగురు అంటే ఎవరు? ఏసా కాదా?
ఏసే సార్.
ఏసా అయినప్పుడు మరి యూదా వంశమున నీతి చిగురు అంటే యూదాకి పుట్టాలి, లేదా యూదా కొడుక్కో మనవడుకో మునుమనవడుకో పుట్టాలి, అవునా? ఈ ప్రవచనంలో చెప్పేది వినండి, ఈ ప్రవచనంలో ఎక్కడైనా పరిశుద్ధాత్ముడి పేరుందా?
యూదా గోత్రంలో సార్. ఆ,
లేదు.
లేదు సార్.
మరి లేనప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చి కడుపు చేయాల్సిన అవసరం ఏంది? ఆ వంశంలో మగతనం లేదనా?
పరిశుద్ధాత్ముడు కడుపు చేసిందని లేదు సార్ అక్కడ.
అరే బాబు, నీకు అర్థం కాదు తమ్ముడు.
పరిశుద్ధాత్మ వరం ద్వారా అక్కడ ఆమె గర్భవతి అయింది.
పరిశుద్ధాత్ముడు కమ్ముకొనేను అని ఉంటది.
పరిశుద్ధాత్ముడు కడుపు చేశారని రెఫరెన్స్ బైబిల్లో లేదు, అది మీరు పుకారు పుట్టిస్తున్నారు అంతే.
బాబు నేను చెప్పేది వినండి. అమ్మాయి పరిశుద్ధాత్ముడు వలన గర్భవతి అయి అని ఉంటది. పరిశుద్ధాత్ముడు వలన గర్భవతి అయి అని ఉంటది. పరిశుద్ధాత్ముడు కమ్ముకున్నాడు అని ఉంటది.
అంటే పరిశుద్ధాత్మతో తప్పు చేసిందంటే సార్ దానికి భావం ఇట్లా కాదు సార్.
కమ్ముకున్నాడు అని ఉంటది.
ఇప్పుడు దేవుడు మనకి కనిపించాడు అనుకోండి, దేవుడు మనకు కనిపించినప్పుడు అది వరం అనుకుంటాం కానీ దాన్ని పాపం అనుకుంటే ఎట్లా సార్ మీరు?
సార్ మీరు జర్నీలో చెప్పేది వినండి సార్, నా మాట వినండి. మీరు జర్నీలో ఉన్నట్టున్నారు. ఒకసారి ఆగి మాట్లాడితే నేను చెప్పేది మీకు అర్థం అవుద్ది, మీరు చెప్పేది నాకు అర్థం అవుద్ది.
ప్లేస్ లేదు సార్, కొంచెం లైట్ గా గాలి దుమ్ము వస్తుంది.
ఆ! ఆ! ఓకే. పర్వాలేదు.
నేను జర్నీలో లేను సార్, మామూలుగానే ఉన్నాను.
పర్వాలేదు తమ్ముడు. నేను చెప్పేది వినమ్మా. మధ్యలో పరిశుద్ధాత్ముడు ఎందుకు వచ్చాడు?
చెప్పండి చెప్పండి.
పరిశుద్ధాత్ముడు పేరే లేదు ఆడ ప్రవచనంలో. ఎందుకు వచ్చాడు?
ఆ,
అసలు యూదా వంశం ఎలాగైద్ది ఇప్పుడు? పోనీ అట్లా అనుకున్నా కూడా యేసు రాజవ్వాలి. రెండు జనాంగం ఏకం చేయాలి. దీర్ఘకాలం పాలించాలి. అసలు ఆయన రెండు జనాంగం ఏకం చేయాలి.
ఆ,
ఇప్పటికీ పాలిస్తున్న ఇజ్రాయేల్ తనుగు చేస్తున్నారు. ఇప్పుడు స్టిల్ ఇప్పటికీ చేస్తున్నారు వాళ్ళు. మరి ఎక్కడ ప్రవచనం నెరవేరింది?
అవును.
ఆయన రాజవ్వాలి. ఎక్కడ రాజు అయ్యాడు ఆయన? చచ్చిపోయాడు కదా! 3 మేకులకే ఆయన ప్రాణం వదిలేశాడు ఆయన.
ఆ,
మరి ఇక్కడ ప్రవచనం ఫెయిల్ అయింది కదా! మరి యేసు వచ్చాడు.
ఇప్పుడు పాస్టర్లు అనేది ఏంటంటే సార్, ఇప్పుడు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది.
ఆ?
రెండవది పాత నిబంధనలో కూడా అక్కడక్కడ పరిశుద్ధాత్మ క్రియలు ఏలియా దగ్గర కానీ ఇది బలర్పించేటప్పుడు, తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మ క్రియలు కనపడి, తర్వాత యేసు ప్రభు పునరుత్థానుడే లేచిన తర్వాత 120 మంది మేడ మీద పరిశుద్ధాత్మ కోసం కనిపెడుతుంటే నాలుకలుగా విభాగింపబడి పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీద వాలిండని బైబిల్లో ఉంది కదా సార్. మరి పరిశుద్ధాత్మ క్రియలు లేవంటున్నారు మీరు
కానీ నేను చెప్పిన దానికి నా ప్రశ్నకి నీ జవాబుకి సంబంధం లేదు. యూదా వంశము నీతి కుదురును పుట్టింతును అని రాసినప్పుడు యూదా వంశం అంటే ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా.
సార్. ఆ,
ఇప్పుడు నీ వంశంలో రావాలంటే నీకో, మీ నాన్నకో, నీ కొడుకో, నీ తమ్ముడికో పుట్టాలి.
అవును సార్, అవును సార్.
మరి మధ్యలో ఎవడో దేవుడు
యూదా వంశం అంటే అది ఇప్పుడు తరతరాల వరకు అది ఒక వంశం కిందే ఉంటది కదా సార్.
అట్లా కాదండి. నీ వంశంలో పుట్టినప్పుడు కాదండి.
ఇప్పుడు నేనున్నాను, మా తాతయ్య ఉన్నాడు సార్, మా నాన్నగారి తరం చూశాడు, నా తరం చూశాడు, మా పిల్లల తరం చూశాడు, అట్లా అట్లా తరాలు వెళ్తాయి కదా సార్.
కాదండి. నేను చెప్పేది వినండి సార్. అసలు యూదా వంశంలో పిల్లోనే కన్నప్పుడు ఆ వంశం ఎట్లా వస్తుంది అంటున్నాను నేను. నా నా ప్రశ్న నీకు అర్థం కాలేదు.
ఆ
యూదా వంశం అంటే కొడుకో మనవడో మనుమడో మేరీ కడుపు చేయాలి. అప్పుడే యూదా వంశం అవుతుంది తప్ప మధ్యలో
దావీదు ఏ గోత్రం సార్? మరి ఆ లెక్కన మీరు చెప్పిన లెక్క ప్రకారం.
ఇప్పుడు బైబిల్ గాని ఖురాన్ గాని ఇంకోటి మీకు
ఆ
పితృస్వామ్య వ్యవస్థ ఉంటుంది.
ఆ ఆ
నేను ఇప్పుడు నీకు పెళ్ళయిందా తమ్ముడు?
సార్,
నీ పెళ్ళి అయిందిగా నీకు?
ఆ మ్యారేజ్ అయింది సార్, ఇద్దరు పిల్లలు.
ఇప్పుడు నీ భార్య ఇంటి పేరు వేరే ఉంటది కదా! మీ పెళ్లి కానప్పుడు నీ భార్య ఇంటి పేరు వేరే ఉంటది. నీ పేరుతోనే ఆ ఇంటి పేరు చేస్తారు.
ఆ
నీ బిడ్డలు కూడా నీ ఇంటి పేరే వస్తది. ఇది పితృస్వామ్య వ్యవస్థ కదా!
ఉమ్, అవును సార్, అవును.
మరి మేరీకి ఎవరితోనో గర్భం వస్తే యూద వంశం ఎట్లా వస్తదండి? సంబంధం లేకుండా మాట్లాడితే ఎట్లాగా? నీకు కనీసం చదువుకున్నప్పుడు జ్ఞానం తెలుసుకుంటే బెటర్ తమ్ముడు నేను అనేది.
యూదావంశం అంటే ఇప్పుడు యోసేపు యూదావంశం అని ఉంది కదా సార్ బైబిల్లో.
మళ్ళీ అక్కడ పుట్టిన
సార్
ఇప్పుడు పుట్టాడు కదా ఈ బాబు.
పుట్టలేదు. అవును నిజమే, మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు పాయింట్ నాకు అర్థమైంది. మీరు చెప్పిన పాయింట్ ఇప్పుడు అర్థమైంది. ఓకే ఓకే, అర్థమైంది సార్. సార్ మీ వాయిస్ కట్ అవుతుంది సార్ బాగా.
ప్రవచన కాలం కదా. ఇప్పుడు యూదా కన్నా తర్వాత యేసు తర్వాత మరి యేసు ప్రభు పుట్టాడు. కాబట్టి యూదా వంశం అనేది.
మీరు చెప్పిన పాయింట్ అయితే నాకు అర్థమైంది సార్. యూదా గోత్రం పుట్టలేదు,
తమ్ముడు నువ్వు డ్రైవింగ్ లో ఉన్నావు.
ప్రవచనం అయితే యూదా గోత్రంలోనే ఉంది సార్.
తమ్ముడు నువ్వు డ్రైవింగ్ లో ఉన్నావు, పక్కన ఆపు, లేదంటే కొంచెం పక్కన రా.
మీరు చెప్పిన పాయింట్ అది కరెక్ట్. నాకు మాత్రం ఇప్పుడు
అర్థమైందా నేను చెప్పిన పాయింట్ నీకు?
అది మాత్రం క్లారిఫికేషన్ కరెక్ట్ గా ఇచ్చారు మీరు.
ఆ,
రెండోది ఏంటంటే సార్, ఇప్పుడు ఇంకో విషయం సార్. హలో,
సంతోషం తమ్ముడు, నువ్వు చెప్పిన దానికి ఒప్పుకున్నావు కాబట్టి
ఇంకో విషయం సార్, అది క్లారిఫికేషన్ వచ్చేసింది నాకు.
ఆ,
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు సువార్త ప్రకటిస్తున్నారు సార్, యేసు ప్రభు దేవుడు గారు అన్నారు.
ఆ,
ఓకే, ఇప్పుడు స్వస్థతలు జరుగుతున్నాయి అక్కడక్కడ అద్భుతం.
ఆ,
మా ఫ్యామిలీ పరంగా నేను బైబిల్ ట్రైనింగ్ చేశాను, ఒక 2-3 సంవత్సరాలు సేవ చేశాను. మా బాబాయ్ ఇద్దరు సేవకులే ఏంటి.
ఆ,
కొంత నాకు సేవకుల్లో బిహేవియర్ కానీ అది నాకు నచ్చలేదు. నేను చర్చి మానేశాను సార్. ఒక 4 years 5 years అవుతుంది నేను చర్చి మానేసి.
మానేశావు.
ప్రెసెంట్ అయితే చర్చికి కానీ హిందూ టెంపుల్ కానీ ఒక ముస్లిం మసీదుకి కానీ నేను వెళ్ళట్లేదు, ఎటు వెళ్ళట్లేదు.
సరట్లేదు. ఓకే.
నా క్వశ్చన్ ఏంటంటే, కొన్ని కొన్ని జరుగుతున్న కార్యాలు, దానికి మీరు మరి ఏమంటారు చెప్పండి సార్.
ఆ. ఇప్పుడు కాదు తమ్ముడు, ఎయిడ్స్ తగ్గిస్తానని పాస్టర్ అంటాడు కదా. పోనీ ఎయిడ్స్ తగ్గిస్తా అని చెప్పి పాస్టర్ చెప్తాడు కదా.
సార్ అవును,
మరి అదే ఎయిడ్స్ రక్తం వాడు ఎక్కించుకొని మరి ప్రార్థన చేసుకొని బతికిస్తే అది మనం నమ్మాలి.
అర్థం కాలేదు సార్, ఒకసారి చెప్పండి.
ఇప్పుడు పాస్టర్ తగ్గిస్తాడు కదా, పాస్టర్ ఎయిడ్స్ తగ్గించినప్పుడు అదే ఎయిడ్స్ రక్తం వీడు కూడా ఎక్కించుకొని వీడు ప్రార్థన చేసుకొని తగ్గిస్తే అప్పుడు మనం నమ్మాలి. ఇప్పుడు
విశ్వాసులు తగ్గించినాడు పాస్టర్ ఎందుకు తగ్గించుకోలేని అంటున్నారు, అంతేనా మీరు అనేది?
అంతే కదా. ఇప్పుడు మందు అనేది డాక్టర్ కూడా పనిచేసింది, పేషెంట్కి పనిచేసింది.
ఆ,
నేనే కదా నిజంగా నమ్మింటే వాడికి పని చేయాలి, పేషెంట్కి మాత్రమే పని చేయడం ఏంటి నాకు అర్థం కాలే.
ఆ, ఆ. అదేలేండి సార్, మీరు అర్థమైంది నాకు ఆ పాయింట్. అంటే ఇప్పుడు పాస్టర్స్ కూడా కొంతమంది వాళ్ళు ప్రేయర్ చేసుకుంటే తగ్గుతున్నాయి సార్ కదా,
లేదండి, తగ్గడం అంటే నిరూపణ అనేది చెప్పు.
తగ్గుతున్నాయి కదా.
నేను ఏ పేషెంట్ తీసుకొచ్చాను, అతను ఏ తెప్పించుకోమను, ఏ పేషెంట్ అతను ముగ్గురు ఇద్దరు కూర్చుంటారు, మనం కూడా కూర్చుందాం. 6 నెలల, సంవత్సరమా, 10 సంవత్సరాల, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసి తగ్గుద్దో చెప్పమను. అన్ని సంవత్సరాలు ప్రార్థన చేద్దాం, నేను కూడా చేస్తా ఒక మాజీ పాస్టర్గా.
ఆ.